పంచదార బెల్లం లేకుండా హెల్తీగా సింపుల్ మెథడ్లో రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో వీడియోలో చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుని అరకప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. బాదం, జీడిపప్పు, కొన్ని కిస్మిస్ని వేసి వేయించేసుకుని దోరగా వేగిన తర్వాత తీసేసుకుని మిగతా నేతిలో మనం రవ్వ వేసేసుకుని బాగా వేయించుకోవాలి. ఇది పది పదిహేను నిమిషాలు పడుతుంది రవ్వ వేగడానికి. మంటని మీడియంలో పెట్టేసుకుని లైట్గా కలర్ మారే వరకు వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, అప్పటి వరకు వేయించుకోవాలి. చూడండి విధంగా దీన్ని ఒక పళ్ళెంలోకి వేసేసుకుని ఒక కప్పు వరకు పటిక బెల్లం తీసుకోవాలి. చూడండి, ఇది చిన్నపిల్లలకు పాలలో కలుపుతూ ఉంటారు పటిక బెల్లం. పౌడర్ చేసేసుకుని రవ్వలో కలిపేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నప్పుడు యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఒక పావు గ్లాసు పాలు తీసుకోవాలి. గోరువెచ్చని పాలు తీసుకుని పావు గ్లాసు కూడా పట్టవు మనకి. మొత్తం ఇలా కలిపేసుకుని పది నిమిషాలు నాననివ్వాలి. రవ్వ పాలను పీల్చుకుని సాఫ్ట్గా తయారవుతుంది. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని లడ్డూలో చుట్టుకోవాలి. అంతేనండి.